పుట్టడి కష్టం వచ్చిందా తల్లికి, ఏం చేస్తాం మళ్ళీ, అట్లా ఉంది పాపం పరిస్థితి. ఇక మరో పేపర్ ఈనాడు చదివే ప్రయత్నం చేద్దాం. ఈనాడులో చెదరవుతున్న కెనడా కలలు, విద్యార్థులకు తగ్గిన ఉద్యోగ అవకాశాలు, ట్యూషన్ ఫీజు 20% పెంపు, భారీగా పెరిగి జీవన వ్యవస్థ అస్తవ్యస్తం, శాశ్వత నివాసం లభించకపోవడంతో ఇప్పట్లో కష్టమే. సో కెనడా వెళ్ళే వరకు కొంచెం పరిస్థితి ఘోరం అంటూ కూడా ఇచ్చింది. 50 మంది విచారణ, 16 మంది అరెస్ట్. కలెక్టర్పై దాడి జరిగిన రంగచర్లలో సోమవారం అర్ధరాత్రి పోలీసులు మోహరించి విద్యుత్, ఇంటర్నెట్ సేవలు నిలిపేసి ఇల్లు ఇల్లు తిరిగి తనిఖీలు, పలువురు అదుపులోకి తీసుకున్న నిందితులు 14 రోజులు రిమాండ్, పరిగి జైలుకు తరలింపు. ఇది ప్రధాన కుట్రదారుడు సురేష్ రాజే. ఏం చెప్తాం, ఎవడు దొరికితే వాడే, ఇక అది చెప్పనవసరం లేదు. తొలి విడత పోలింగ్కు సిద్ధం. నేడు జార్ఖండ్లో 43 నియోజకవర్గాల్లో నేడు 31 అసెంబ్లీలో ఒక లోక్సభ స్థానానికి జరగనున్న ఉప ఎన్నిక. ఈరోజు వయనాడులో కూడా ఉప ఎన్నిక జరగబోతోంది. సో వయనాడులో ప్రియాంక గాంధీ తొలిసారిగా తన రాజకీయంలో మొదటిసారిగా ఎంపీగా పోటీ చేయబోతున్నారు. వయనాడు ప్రజలు ఎట్లా ఇస్తారో చూడాలి. కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి రాలేదు. 15 రోజులుగా ఆయన వద్ద దస్తం. అనుమతుల నుంచి తప్పించుకోవడానికి ఢిల్లీ చుట్టూ కేటీఆర్ చుక్కర్లు. సుజన్ రెడ్డి కంపెనీలు గత ప్రభుత్వంలో 1000 కోట్ల కాంట్రాక్టు. అధికారులపై దాడి చేసిన వారు ప్రోత్సహించమని వదలమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇది పరిస్థితి. వాళ్ళంటే వీళ్ళు, వీళ్ళంటే వాళ్ళు. ఏటు దూడు. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో దూకుడు. మరో నలుగురు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిన మాత్రం ఏమవుతుంది సార్? నిజంగా తేలాలి కదా. మనుగోడు ఉప ఎన్నికల్లో లావాదేవీల వ్యవహారంపై విచారణ. త్వరలో కొంతమంది కీలక ప్రజాప్రతినిధులకు ఖాతాదారులు, సో కేతార్లు. సో ఇది అమృత్లో అవినీతిపై ప్రధాన చర్యలు తీసుకోవాలి. ఈ పత్రిక కూడా సగం గవర్నమెంట్కే ఫేవర్ వస్తుంది. ఈ పత్రిక ఏ పేపర్ ఇప్పుడు జనాలకు కూడా అయిపోయిందండి. ఏమైపోయిందంటే ఏ పేపర్ చదివితే కరెక్ట్ వార్తలు ఉంటాయో, ఏ పేపరు ఏ టీవీ చూస్తే కరెక్ట్ వార్తలు ఉంటాయో వాళ్ళకి అర్థం కావట్లేదు. అందుకోసమే నేను చెప్తున్నానంటే నేను హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా mana telangana TV చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని ఉండి పోరాడుతుంది. అది కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, ఇంకే పార్టీ అయినా సరే తప్పు తప్పే అని చెప్తుంది. ఇది మాత్రం నా హామీ.